ఈ రోజున జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దీక్షలో ఉండి స్వామివారి పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనందరినీ కూడా ఇక్కడికి రప్పించినటువంటి శివరామరెడ్డి దంపతులకు, ఆ కుటుంబ సభ్యులకు, అలాగనే ఇక్కడికి వచ్చినటువంటి అయ్యప్ప స్వాములకు, అమ్మలకు అందరికీ కూడా దేవదేవుడైనటువంటి గోవిందమాంబ సమేతుడైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క, హరిహరసుతుడైనటువంటి అయ్యప్ప స్వామి యొక్క కరుణా కటాక్ష కృపా వీక్షణములు సర్వదా సర్వత్రా మీ అందరి మీద ప్రసరించాలని, మీ అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాదులు భోగభాగ్యములు సమృద్ధిగా ఆ దేవదేవుడు అందించాలని ముందుగా ప్రార్థన చేస్తూ, ఆత్మబంధువులారా, మనం చూసాం ఇప్పుడు ఒక్కరే బ్రహ్మమాల దీక్షలో ఉన్నారు, మిగిలిన వారంతా కూడా అయ్యప్ప స్వాములు. ఈ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అంటే, నాకు చిన్నతనంలో గురువులకి ఎవరికీ నమస్కరించే అలవాటు లేదు. నా గురువు ఒక్కడే గురువు, నేను నమ్మినటువంటి భగవంతుడే భగవంతుడు అనేటువంటి ఒక మూఢత్వంలో ఉండేవాడిని. ఒకరోజు గురుదేవులు పిలిచి, నాన్న నీకు గురుతత్వం పూర్తిగా అర్థం కాలేదు, ఏ రూపంలో ఏ గురువు కనిపించినా నీ గురువే ఆ రూపంలో అలా అధివసించి ఉన్నాడు అనేటువంటి భావన నీ మనస్సులో స్ఫురించనంత కాలం నీకు పూర్ణత్వం గురుతత్వం బోధపడనట్లే అని చెప్పారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఏ సాధు మహాత్ముడు కనిపించినా వారి పాదాలనంటి నమస్కరిస్తాను. నా గురుదేవులైనటువంటి అచలానంద స్వామి వారిని నమస్కరించినట్లుగా నేను భావిస్తాను. అలాగని ఇక్కడ అయ్యప్ప స్వామి బ్రహ్మంగారి మఠంలో జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి రూపంలో అధివసించి ఉన్నాడు. అక్కడ కొండ మీద వీరబ్రహ్మేంద్ర స్వామి అయ్యప్ప రూపంలో అధివసించి ఉన్నాడు. ఈ తత్వం మనకు బోధపడితే ఈ ధర్మము యొక్క సారం మనకు అవగతమైనట్లే. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద అంటూ స్వామివారి తత్వాలలో మనకు వినపడుతుంది. గీత నా భక్తులు శ్రేష్ఠుడని శివుడు వినాయకుడు మెచ్చిని లాంటి మాటలు వినపడతాయి. రామ అనే మంత్రము నా కుక్షిలోనే ఉన్నది అనేటువంటిది కాలజ్ఞానంలో మనకు కనబడుతుంది.
స్వామివారు సర్వదేవతల యొక్క సమన్వయాన్ని చూపించారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వీరబ్రహ్మేంద్ర స్వామి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వీరబ్రహ్మేంద్రునిగా అవతరించారు అని చెప్పి మనమంతా కూడా విశ్వసిస్తూ ఉన్నాం. వచ్చిన వాడు శ్రీ మహావిష్ణువు అయినా పెట్టింది అడ్డనామం, ఆయన ప్రతిష్ఠించింది అంతా కూడా శివ ప్రతిష్ట, లింగ ప్రతిష్ట. అక్కడ చూస్తే గురుస్వరూపంలో అల్లాడుపల్లె వీరభద్రస్వామి, అలాగనే భద్రకాళి ప్రతిష్ట. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద అంటూ పాటల్లోనూ తత్వాలలోను. కాబట్టి స్వామివారిని సూర్యమండల మధ్యవర్తిని నమః అని చెప్పి ఇందాక ముప్పై రెండు నామాల్లో శివరామరెడ్డి గారు చెప్పడం జరిగింది. సూర్యమండల మధ్యములో ఉన్నటువంటి ఆ స్వరూపం ఏదైతే ఉందో, ఆ సచ్చిత్ ఆనంద స్వరూపం ఏదైతే ఉందో అదే వీరబ్రహ్మేంద్ర స్వామి. అదే ఇన్ని రూపాలలో ఇన్ని దేవతా స్వరూపాలుగా అది వసించి ఉన్నది. నిర్గుణ నిరాకార పరబ్రహ్మమే మన కోసం ఒకే చక్కెర పాకమైన ఆ పోతను బట్టి రకరకాల రూపాలను పొందినట్లుగా ఒక్కొక్కసారి ఆయనే సృష్టికర్త, ఆయనే స్థితికారుడు, ఆయనే లయకారుడు. అన్ని కార్యాలు నిర్వహించేటువంటిది ఒకే సత్పదార్థము. కాకపోతే ఒక్కొక్క క్రియలో నాన్నగారు అని ఒకే వ్యక్తిని పిలిచినప్పుడు, ఆఫీసులో ఉన్నప్పుడు సార్ అని సంబోధించినట్లుగా, స్నేహితుడు ఏమిరా అని పిలిచినట్లుగా, ఒకే వ్యక్తిని వివిధ రూపాల్లో పిలిచినట్లుగానే ఆ నిర్గుణ నిరాకార చైతన్యాన్ని మనం ఇన్ని రూపాలలో పిలుచుకుంటూ ఉన్నాం. ఇది మనం గమనించాలి. ఈ ధర్మసారం ఇది. ఈ ధర్మానికి బయట వెళ్తే ఒకే రూపము, ఆ రూపము కూడా అది తప్ప మిగతావి ఏవీ లేవు అనేటువంటి మాటలు వినపడతాయి. మనము కూడా అలానే తయారైతే పాషండ మతాలకి మనకి పెద్దగా వ్యత్యాసం ఉండదు. కాబట్టి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం మాం ఏకం శరణం వ్రజ అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. అంటే అక్కడ నేను నేను అని అంటున్నాడు అంటే అన్ని స్వరూపాలు నేనే భగవత్ తత్వంగానే అక్కడ మనం తీసుకుంటాం. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి జయాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ అని రామచంద్రుడు అంటున్నాడంటే అన్ని రూపాలు తనవని ఆయన చెప్పినట్లే.
నన్ను ఆశ్రయించిన వారికి సకల నన్ను ఆశ్రయించిన వారి సకల బాధ్యతను నేనే నిర్వహింతును అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి స్వరూపంగానే కాదు, అయ్యప్ప రూపంలో నన్ను పట్టుకున్నా, శివయ్య రూపంలో నన్ను చేరుకున్నా, లేకపోతే దుర్గా భవాని రూపంలో నన్ను తలచినా, పిలిచినా, కొలిచినా, ఏ రూపంలో నన్ను స్మరించినా అన్ని రూపాలలో నేనే అధివసించి ఉండి మీకు అందవలసినటువంటి ఫలాలను అందిస్తాను అని చెప్పి భగవంతుడు చెప్పాడు అని మనం గుర్తించాలి. మనం స్వామికి కూతవేటు దూరంలో ఉన్నాం. వీరబ్రహ్మేంద్ర స్వరూపంగా స్వామి ఇక్కడ అధివసించి ఉన్నాడు. కాబట్టి వారానికి ఒక్కసారో పదైదు రోజులకు ఒక్కసారో స్వామి ఆశీస్సులను అందుకుంటే, ఆయన దర్శనం చేసుకుంటే ఆయన అన్నమాట ఆయన నెరవేరుస్తాడు. నన్ను ఆశ్రయించిన వారు మూడు వేలలా పాయసనమే భోంచేస్తారు అన్నారు. అస్మద్ దివ్యనామ.